మిత్రులారా, రెండు మూడు నాలుగు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో బంద్కు పిలుపునివ్వడం జరిగింది. డిగ్రీ, ఇంజనీరింగ్ మరియు అదేవిధంగా ఉన్నత విద్యా సంస్థలన్నిటి కూడా డెబ్బై రెండు గంటల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల రెండు వందల రూపాయల కోట్ల రూపాయలు సుమారుగా విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రింబర్స్మెంట్ రావాల్సినటువంటి అవసరము ఉన్నది. మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉన్నప్పుడు పేద, బడుగు, బలహీన వర్గాల విద్యార్థి సర్టిఫికెట్లు ఆ మేనేజ్మెంట్ ఇవ్వకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందికి గురవుతూ ఉన్నారు. ఈ ఈ యొక్క సమస్యను దృష్టిలో పెట్టుకొని ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తె- తెలంగాణ విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో మరి డెబ్బై రెండు గంటల బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దీనికి సహకరిస్తున్నటువంటి ఈ యొక్క ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా డిగ్రీ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల మేనేజ్మెంట్కు మేము విప్లవాభివందనాలు తెలియజేస్తూ, రెండు మూడు నాలుగు తారీఖున జరిగేటువంటి ఈ మూడు రోజుల్లో ఆ, బంద్కు అందరూ సహకరించాలి, విద్యార్థులందరూ, మేధావులందరినీ ఈ సందర్భంగా పీడిఎస్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కమిటీ తరపు నుంచి మేము వేడుకుంటూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం స్పందించేంత వరకు, విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్ యూనియన్ తరపు నుంచి ఈ పోరాటం ఆగదు.